Karimnagar జిల్లాలో ఒక అవినీతి అధికారి ఏసీబీకి చిక్కాడు. ఇంటి నంబర్ అలాట్ చేయడానికి ఓ వ్యక్తి వద్ద నుండి ఇరవై వేలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు చిక్కాడు. అయితే అందరినీ లంచాల కోసం ఇబ్బంది పెట్టేవాడని అటువంటి పంచాయతీ సెక్రటరీ ఏసీబీకి చిక్కడంపై గ్రామస్తులు బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చల్లూరు గ్రామానికి చెందినటువంటి ఓ వ్యక్తి తన ఇంటి నిర్మాణం పూర్తయిన అనంతరం ఇంటి నెంబర్ కోసం గ్రామ పంచాయతీలోని దరఖాస్తు చేసుకున్నాడు. అయితే ఇంటి నంబర్ కేటాయించడానికి ఇరవై వేలు డిమాండ్ చేశాడు పంచాయతీ సెక్రటరీ నాగరాజు. దీంతో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు గ్రామ పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ సెక్రటరీ నాగరాజు ఇరవై వేలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. నాగరాజుపై కేసు నమోదు చేసిన అధికారులు విచారిస్తున్నారు. జిల్లాలో ఏ ప్రభుత్వ ఉద్యోగైనా లంచం డిమాండ్ చేస్తే తమను సంప్రదించాలని, బాధితుల పేర్లను గోప్యంగా ఉంచుతామని ఏసీబీ ఏసీబీ విజయ్ కుమార్ అంటున్నారు.
విలేజ్ వీణవంక మండల్. ఇక్కడ పంచాయతీ సెక్రటరీ గారు గ్రేడ్ వన్ శ్రీ కుంభం నాగరాజు గారు పంచాయతీ సెక్రటరీ. వీరు ఒక హౌస్ కన్స్ట్రక్షన్లో హౌస్ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్టెడ్ హౌస్లో హౌస్ నంబర్ ఇవ్వడం కోసము ట్వంటీ థౌజండ్ డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ చేసిన దానికోసము మేము వచ్చి రేడ్ చేశాము. దాని మీద twenty thousand tinted amount red హ్యాండెడ్గా ట్వంటీ థౌజండ్ తీసుకుంటూ మన చేతికి చిక్కారు. వారిని అరెస్ట్ చేసి ఈరోజు జైలుకి రిమాండ్ చేయబడింది. పట్టించిన వాళ్ళ పేరు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే వారి వివరాలు గోప్యంగా ఉంచుతాము అని మేము చెప్తాము. మేము ఎవరి వివరాలు ఇవ్వము, ఎందుకంటే వాళ్ళ సెక్యూరిటీ మాకు ఇంపార్టెంట్. ఓకేనండి. మీ చేతుల్లో ఉందండి. ఎవరైనా లంచాల కోసం గవర్నమెంట్ ఆఫీస్లో గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరైనా కూడా మీరిచ్చే మీరు ఇచ్చే ట్యాక్సెస్, మీరు మీరు పే చేసే ప్రతి మీరు చాయ్ పైసలు, మీరు బిస్కెట్లు చాక్లెట్లు కొనుక్కునే పైసలు కూడా అందులోంచి ట్యాక్స్ కన్స్ట్ర మా జీతం కోసం వస్తాయి. మేమందరం గవర్నమెంట్ సర్వెంట్సే, గవర్నమెంట్ అఫీషియల్స్ కాదు. We are all government servants. Government జీతం తీసుకునే ప్రతి ఒక్కరూ కూడా గవర్నమెంట్ సర్వెంట్ కిందనే జమ కడతారు. అందువల్ల దయచేసి ఎవరైనా మీ పనులు, మీ గవర్నమెంట్ పనులు చేయడం కోసము లంచం అడిగితే ఇమీడియట్గా one zero six four toll free number one zero six ఫోర్కి కాంటాక్ట్ చేయండి. మేము మీ అందుబాటులోకి వస్తాము. మీ వివరాలు గోప్యంగా ఉంచుతాము మరియు మీకు సహాయం చేస్తాము.
అయితే పంచాయతీ సెక్రటరీ నాగరాజు ఏసీబీకి చిక్కడంపై గ్రామస్తులు సంబరాలు చేసుకున్నారు. గ్రామంలో ఏ పని కావాలన్నా లంచం డిమాండ్ చేసేవాడని ఇటువంటి అధికారిని పట్టుకున్నందుకు ఏసీబీ అధికారులకు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు.
కార్యదర్శి గారు కుంభం నాగరాజు గారు గత కొంతకాలంగా ఆయన ఇక్కడికి వచ్చినప్పటి నుండి ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని, ప్రభుత్వం ఏదైతే ఉందో దళిత బంధు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ప్రతి ఒక్కటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎవరికి వచ్చినా ఎంత పేదోళ్ళని కూడా చూడకుండా ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా అతనికి ప- పైసలు ఇవ్వాల్సిందే. లంచం అనేది ఆయన ఖచ్చితంగా డిమాండ్ చేసేవాడు. ఆ డిమాండ్లను ప్రజలంతా తట్టుకోలేక ప్రతి ఒక్కరు ఇంటింటికి ప్రతి సమస్యకు దాదాపు ఆయన కోటికి పైగానే ఇక్కడ వసూలు చేయడం జరిగింది.